హాయ్ ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి అయితే ఇంతవరకు అయితే ఎవరిని కూడా ఒక్క సహాయం కూడా అడగలేను. ఈరోజు అయితే నేను ఈ ముందుకు ఎందుకు వచ్చినంటే మీ నుంచి నాకు సహాయం కావాలి. మీరు చేసే సహాయం వల్ల మా పాపకు పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది, మా పాపకు పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది. సో అయితే రీజన్ ఏంటంటే జాను వాళ్ళ అక్క కూతురికి తలసేమియా అనే వ్యాధి ఉన్నది, తలసేమియా అనే వ్యాధి ఉన్నది. మా పాపని ఎందుకంటున్నంటే జాను వాళ్ళకు అక్క కూతురు కదా, వాళ్ళ పాప అయినా మా పాప కాదా, మా బిడ్డని అన్నట్టు, వాళ్ళ బిడ్డ కూడా మా బిడ్డని అన్నట్టు. సో ఆ పాపకైతే చిన్నప్పటి నుంచి అయితే తలసేమియా అనే వ్యాధి ఉన్నది. ఇక ఆ వ్యాధికి ఆపరేషన్ చేయాలంటారు. చేయాలంటే ఖర్చు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలు, వేలు కాదు రూపాయలు కాదు, పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల వరకు అయితే ఖర్చు అవుతుందట. ఆ మాట చెప్పంగంటే మాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఆ పాపను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది మాకైతే. ఎంత మంచిగా ఉంటుంది, ఎంత ముద్దుగా ఉంటుంది. కానీ ఆ పాపకి ఆ దేవుడు ఇంత పరీక్ష పెడతాడని మేము అనుకోలేము. మీరు చేసే సహాయం వల్ల మా పాపని బతికించినట్టు అవుతుంది, మా పాపకి మీరే పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది. సో మేము కోరుతుంది ఏంటంటే మీరు మీ కింద నెంబర్లు పెడతా, ఆ నెంబర్కి మీకు తోచినంత సహాయం చేయండి. సో మీకు అమౌంట్ లేకపోయినా కూడా మీ నుంచి అయితే మాకు ఒక చిన్న చిన్న సహాయం కావాలి. ఆ సహాయం ఏంటంటే మీరు ఈ వీడియోని చూసారు కదా, ఈ వీడియోని ఒక పది మందికైనా షేర్ చేయండి, ముగ్గురికైనా షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల అయితే ఎవరికైనా దానం ఉన్నోళ్ళు దయగలిగి మా పాపకు దానం చేస్తారని బా చిన్న కోరిక. ప్లీజ్ మీ దగ్గర డబ్బు లేకపోయినా వేరేటోళ్ళకైతే షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల పెద్ద పెద్దల దగ్గర కన్నా పోయి వాళ్ళకి దయగలిగి మా పాపకు ఆపరేషన్ నిలబెట్టి మా పాప ప్రాణాలు కాపాడతారని నేను అనుకుంటున్నా. ఇక ఆ పాపను చూస్తే నాకు అంత బాధ అనిపిస్తుంది. ఏడోకి ఏడోకి
ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం షేర్ చేయండి.
అంటే నాకు నాకు
ఏం చెప్పాలో కూడా అర్థమైతలే, ఏం చెప్పాలో కూడా అర్థమైతలే. చిన్నప్పటి నుంచి తనకు ఈ ప్రాబ్లం ఉన్నది. సో మనీ అడ్జస్ట్ కాక మేము ఆపరేషన్ చేయలేము. సో మీరు మీ మీద నమ్మకంతో అండ్ మీ మీద నమ్మకంతో మేము వీడియో తీస్తున్నాం.
కొంచెం గట్టి చెప్పు.
మీరు హెల్ప్ చేస్తారని, మా ఫ్యామిలీ ఉందని నమ్మకంతో.
మీరు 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 అంతా నా అమౌంట్ సెట్ చేయకపోయినా ఎవరైనా షేర్ చేసిర్రు అనుకో, ఎవరైనా పెద్దవాళ్ళు సంథింగ్ హీరో వాళ్ళు, హర్ష సాయి అన్న వాళ్ళు, వాళ్ళని చూసి మా పాపకు కొంచెం సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, మన కళ్ళ ముందే పాపకి దెబ్బ తగిలితేనే తట్టుకోలేము. అంతటి పాపకు దేవుడు తలసేమియా అని వ్యాధి పెట్టిండు. ఇక పాపకు టైం లేదు, ఓన్లీ ఒక టెన్ డేస్ ఆపరేషన్ చేయడానికి ఒక పది రోజులు టైం ఇచ్చారు. ప్లీజ్ ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. మాకైతే కింద నెంబర్ పెడతా, మీరు అబద్ధం అనుకో.
మీకు తోచినంత సహాయం చేయండి ప్లీజ్, తోచినంత సహాయం చేయండి ప్లీజ్.
ఏం చెప్పాలో కూడా అర్థమవుతలే. ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేము మేము. సో టూ ఇయర్స్ అవుతుంది ఆపరేషన్ చేయాలి చేయాలి అని అంటుర్రు, కానీ మనీ అడ్జస్ట్ కాక మేము ఆపరేషన్ చేయలేము. సో మీ మీద నమ్మకంతో వీడియో చేసినాం అన్నమాట, మా ఫ్యామిలీ ఉంది కదా అని. సో
మీరు ఒక్క లక్ష మంది చూసినా, మీరు అలాగించి చిన్న సాయం చేసినా, మనిషికి ఒక్క రూపాయి చేసినా మాకు లక్ష రూపాయలు అవుతాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరికైనా ఫార్వర్డ్ చేసినా, షేర్ చేసినా, ఎవరైనా ఉన్నోళ్ళైనా చూసి మా పాపకు ఎంతో కొంత దానం చేస్తారని మాకు చిన్న కోరిక. నాకు తెలిసినంత వరకు అయితే ఇది పెద్ద పెద్ద హీరో వాళ్ళ దగ్గరికి, అలాగే ఈ హర్ష సాయన్న వాళ్ళ దగ్గరికి అట్లా పోతే మా పాప ప్రాణాలు కాపాడతారని, అది మా పాప ప్రాణాలు నిలబడతాయని మాకు అనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్, అంతా మీ దగ్గరనే ఉన్నది. ప్లీజ్ మా పాప ప్రాణాలు మీరు కాపాడండి,
ప్లీజ్ వీడియో అయితే అందరికీ షేర్ చేయండి.
షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. చాలా అంటే చాలా కృతజ్ఞత అయితే మీకైతే.